కొండబెట్టకుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డితో కలిసి ఎమ్మెల్సీ బీదార్ రవిచంద్ర పాల్గొన్నారు ఈ సందర్భంగా బీదార్ రవిచంద్ర కొండబెట్టకుంట విషయాలపై తన మనసులోని మాటను వెల్లడించడం జరిగింది ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఆనం రామ్నారాయణ రెడ్డి గారు ఈ యొక్క దేవస్థాన అభివృద్ధికి నిరంతరం ఆలోచనలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన శాసనసభ్యులు సోదరుడు కృష్ణారెడ్డి గారికి దేవస్థాన అధికారులకు పాలక వర్గానికి అందరికి కూడా పేరు పేరున ఎంతో వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా వారందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ మంత్రివర్యులకి ముందుగా దేవస్థానం తరఫున మా అందరి తరపున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం లక్ష రూపాయలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారుథుల ఉన్నటువంటి దేవస్థానం పైన సిమెంట్ వేయడానికి వచ్చాను నేను ఇక్కడ పోతురాజుల రెడ్డి గారు అని ఈవో గారు ఉండేది ఇక్కడ దేవస్థాన ప్రధాన అర్చకులు సత్యనారాయణాచార్యులు గారు గ్రామ పెద్దలు కర్తం రామచంద్రారెడ్డి గారు ఈ గ్రామం నుంచి బాబోయ్య గారు కొండయ్య గారు అందరూ కూడా ఆ రెండు లక్షలతో ఏం పని చేయాలనేటువంటి ఆలోచనతో ప్రారంభమై నాటి నుంచి ఈనాటి వరకు ఎవరు మంత్రులు ఉన్నా ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం కానీ ఒక విశేషం ఏంటంటే అన్ని పనులు పూర్తయి ఉంటే మాకే అవకాశం ఉండేది కాదు గారు వచ్చి ఏదన్నా ఒకటి ఆరా పనిచ్చేవాళ్ళు కానీ భగవంతుడు మా కోసం కృష్ణారెడ్డి గారి కోసం మా కోసమే దాతలు ఉన్నారు ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది టీటీడీ అనుమతులు ఇచ్చింది కానీ ఆ భగవంతుడు మీ ద్వారా కార్యక్రమాన్ని నిర్వహించాలా ఆనం రామ్ నారాయణ రెడ్డి గారు ఎక్కడికి రావాలా కృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడు కావాలా మళ్ళీ మాస్టర్ ప్లాన్ ప్రకారం పూర్తి చేసే అవకాశం నాకు ఆ భగవంతుడు కల్పించడం కృష్ణారెడ్డి గారు మంత్రి గారితో కలిసి ఈ యొక్క కార్యక్రమాల్లో భాగస్వామిని అయ్యే అవకాశం నిజంగా ఇది భగవంతుడి పనులు ఆగిపోయి రోజు మళ్ళీ వారిద్దరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ పూర్తి చేసే అవకాశం రావడం మరొకసారి మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కృష్ణారెడ్డి గారు సంవత్సరంలో పూర్తి చేయాలని ఆడుతున్నాడు నేను మంత్రి గారి సమక్షంలో కృష్ణారెడ్డి గారిని ఒకటే కోరుతున్నా మూడు సంవత్సరాల సమయం పెట్టుకున్నాం ఏం ఇబ్బంది లేదు మీరు మాస్టర్ ప్లాన్ అన్నీ కూడా ఎక్కడి నుంచో పెద్ద సిద్ధాంతులు అందరు కూడా వచ్చారు మళ్ళీ దేవస్థానకు సంబంధించి ఒక శాశ్వతంగా కార్యక్రమాలు తీసుకుంటున్నాం కాబట్టి అన్నీ అదృష్టం కొద్దీ అన్నీ కలిసి వస్తున్నాయి మంత్రి గారు ఇక్కడికి వచ్చి మనం ఎత్తుక్కుంటున్నాయి కూడా చేద్దామని చెప్పి వెంటనే ప్రకటించడం కూడా జరిగింది ఏదైతే చిత్తశుద్ధితో ఒక మంచి సంకల్పంతో శాసనసభ్యులు మొదలుపెట్టారు ఇవన్నీ కూడా నెరవేరేదానికి ఒక భగవంతుని ఆశీస్సులతో పూర్తి చేస్తామని చెప్పి మూడు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఎనిమిది బ్రహ్మోత్సవాల నాటికి ఇంకా చాలా ఉండే శాసనసభ్యులు వారు ప్రకటించినాయి ఇప్పుడు మొదలుపెట్టే కార్యక్రమాలు కాకుండా మంత్రి గారితో కూడా ఇప్పుడే చర్చించారు అన్నీ కూడా మన అదృష్టం దేవాదాయ శాఖ మార్త్యులుగా రామ్నారాయణ రెడ్డి గారు రావడం గతంలో కూడా వారు ఐఎన్పిఆర్ టూరిజం శాఖ మార్త్యులుగా ఉన్నప్పుడు ఆనాడు కేంద్ర ప్రభుత్వ నిధులతో బిడ్రగుంట దేవస్థానాన్ని కూడా చేర్చమని కోరాం కానీ అప్పటికే చివరి దశకు వచ్చిండింది మన ఆంజనేయ స్వామి గుడి ఉలోపాళ్ళ ఈ గుడి కూడా రంగనాథ స్వామి అదేవిధంగా నరసింహ కొండలాగా మన దేవస్థానాన్ని కూడా ప్రయత్నించారు తిరిగి మళ్ళీ వారి చేతుల మీదుగా మనకి ఇక్కడ ఈ దేవస్థాన కార్యక్రమాలన్నీ పూర్తి చేసే అవకాశం కలిగింది మరొక విశేషం ఏంటంటే నేను ఈ దేవస్థానానికి వచ్చే ముందు జిల్లాలో దేవస్థానాల నిర్వహణలో అపూర్వ అనుభవం ఉన్నటువంటి ఆనం కుటుంబం వివేకానంద రెడ్డి గారు వారి కుటుంబ సన్నిహితులు తుమ్మల సుబ్బారెడ్డి గారు అదేవిధంగా దక్షిణాన చెంగాలమ్మ గుడి నిర్వహం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా దేవస్థాన అభివృద్ధికి సహకరించినటువంటి వేనాటి చంద్రారెడ్డి గారు వీరందరితో కూడా మాట్లాడి వారిని పెద్దల్ని ఇక్కడికి తీసుకొచ్చి దేవస్థానాన్ని చూపించాకే ప్రారంభించాం ఈరోజు మళ్ళీ రామనారాయణ రెడ్డి గారి సహకారంతో ఈ దేవస్థానాన్ని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసే అవకాశం భగవంతుడు కల్పించడం ప్రత్యేక సార్ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వాళ్ళు ఎక్కుతారు గుడి వేరే పార్టీ వాళ్ళు ఇంక ఈ రెండు గ్రామాల్లో కాంగ్రెస్ ఉంటే పూజార్లు కాంగ్రెస్ పూజారులు మోతగాళ్ళు కాంగ్రెస్ మోతగాళ్ళు ఆగరాకి నాయ బ్రాహ్మణులు కూడా దిగేస్తారు అటు ఉండేది పరిస్థితి ఆ పరిస్థితుల్లో అన్ని పార్టీలు సహకరించినాయి నేను తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉన్న రోజు ఈ నియోజకవర్గంలో అవతల పక్షాన్ని ఉన్న గోపాల్ రెడ్డి గారు ఇక్కడ రాయి నరసయ్య గారి కుటుంబం ఎందుకంటే ఈ గ్రామంలో మాట్లాడుకునే పరిస్థితులు కూడా లేవు పూజారులు కూడా రెండు వర్గాలు ఉండేది ఇక్కడ నేను క్రిస్టన్తో అదే చెప్తుండే ఆ గుడికి పోయినప్పుడల్లా బిక్కుబిక్కుమంట దిగుతుండేది నేను అదృష్టం కొద్దిగా అందరూ సహకరించారు గ్రామస్తులు కూడా ఈరోజు చేపట్టేటువంటి కార్యక్రమాల్లో కూడా వారందరూ కూడా విశేషంగా ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ వారికి ఎమ్మెల్యే గారికి మాకు అందరికి అదే సహకారాన్ని మళ్ళీ ఈ దేవస్థాన కార్యక్రమాల్లో శాసనసభ్యులు వారు తీసుకునేటువంటి నిర్ణయాల్లో అందరూ కూడా భాగస్వాములై ఈ అభివృద్ధి సహకరించాలని చెప్పి కోరుకున్నారు